Hi friends, sine theta cos theta అంటే త్రికోణమితి, Trigonometry అంటారు ఇంగ్లీష్లో. త్రికోణమితిలో మనకు ఫార్ములా ఉంటాయన్నమాట. Sine theta, cos theta, tan theta, sec theta, cosec theta. ఇవి వస్తే త్రికోణమితి ఈజీగా చేయొచ్చు అనమాట. అది ఏ విధంగా చేయాలో మనం చూద్దాం. ముందు సైన్ తీటా కనుక్కుంటే కాస్ తీటా కనుక్కోవచ్చు. ఈ రెండు వస్తే ట్యాన్ తీటా కనుక్కోవచ్చు. ట్యాన్ తీటా తర్వాత సెక్ తీటా, కొసెక్ తీటా అనేది కనుక్కోవచ్చు. వీటిని ఎలా కనుక్కోవాలో మనం ఒకసారి చూద్దాం. సైన్ తీటా ఇప్పుడు 0 0 డిగ్రీస్కి 0, 30 డిగ్రీస్కి 1/2, 45 డిగ్రీస్కి 1/√2, 60 డిగ్రీస్కి √3/2, 90 డిగ్రీస్కి 1 వచ్చింది అనమాట. అంటే ఇది సైన్ తీటా మొత్తం చూడండి. మళ్ళీ కాస్ తీటా చూడండి, ఆ చివరి నుంచి చూడండి, 90 డిగ్రీస్ 0 డిగ్రీస్కి వచ్చింది. అలాగే 60 డిగ్రీస్కి 30 డిగ్రీస్కి వచ్చింది అనమాట. ఇది కాస్ తీటాకి. ఇప్పుడు సైన్ తీటాలో 45 డిగ్రీస్కి కాస్ తీటాలో 45 డిగ్రీస్ సేమ్ అనమాట. ఇప్పుడు సైన్ తీటా 60 డిగ్రీస్కి 3/2, ఓకేనా. అలాగే ఇప్పుడు cos theta 90 degrees 0, 1/2. ఇలాగా ఇది ఏ విధంగా వచ్చింది అనేది, అసలు ఏ విధంగా వచ్చింది అనేది తెలుసుకుంటే మనం ఏదో బట్టి పట్టకుండా మనం దీన్ని ఎలా చేయాలనేది మనం చూద్దాం అనమాట. ఇప్పుడు 0, 1, 2, 3, 4, ఇప్పుడు 4 కదా, 0 బై 0 by 4, 0 by 4, okay, 0 by 0 by 4, sorry 0 by 4, 1 by 4, 2 by 4, 3 by 4, 4 by 4 అని, ఓకేనా. ఈ విధంగా మనం సైన్ తీటా కనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఏ విధంగా వచ్చిందంటే టోటల్ రూట్ అనమాట. అన్నిటికీ టోటల్ రూట్ అంటే కింద పైన ఉంటుంది అనమాట రూట్, ఓకేనా. ఇప్పుడు 0 by 2 square, 0 square, 0 0 0 కదా ఇది, ఓకేనా. ఇప్పుడు 1 by 2 square, 1 square ఇది, ఓకేనా. ఇప్పుడు 2 by 4, 2 by 4 అంటే ఏంది? ఇప్పుడు 1 1 2 2 2 4, 1 by 2 అనమాట. 1 by 2 whole square. ఇప్పుడు రూట్ 3 by 4. ఇప్పుడు 4 1 4 1, ఓకేనా. ఈ విధంగా నెక్స్ట్ స్టెప్ 0 by 0 by 2, ఇక్కడ 1 by 2, ఇక్కడ రూటు 1 స్క్వేర్.
1 స్క్వేర్ రూట్ రూట్ అనమాట, రూట్ 2 అనమాట. దీనికి దీనికి పోయింది కాబట్టి 1/√2. ఓకేనా? ఇప్పుడు √3 2 స్క్వేర్ దీనికి దీనికి పోయింది, 1 స్క్వేర్ దీనికి దీనికి పోయింది. ఓకేనా? ఇప్పుడు 0 కింద 0 అనమాట. 1 by 1 by 2, 1 by 2 వచ్చింది కదా. నెక్స్ట్ 1 బై √2. ఓకేనా? ఇప్పుడు √3 బై 2, ఇక్కడ 1 అనమాట. ఈ విధంగా సైన్ థీటా వచ్చింది అనమాట. ఇప్పుడు కాస్ థీటా తెలియాలంటే మనం ఏం చేయాలి? రివర్స్ తీసుకుంటాం. 0 డిగ్రీస్కి 1, 30 డిగ్రీస్కి √3 బై 2. ఓకేనా? అలాగే 45 డిగ్రీస్కి 1 బై సేమ్ వస్తుంది అనమాట, √2 అంతే కదా, 1 బై √2. ఇక్కడ ఏమొస్తుంది? ఇది వస్తుంది అనమాట, 1 బై 2. 60 డిగ్రీస్కి, 90 డిగ్రీస్కి 0. ఈ విధంగా మనం సైన్ థీటాని కనుక్కుంటే కాస్ థీటా ఈజీగా వస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా కనుక్కొని మనం లెక్కలు చేయాలన్నమాట. Next tan theta. Tan theta ఏంటంటే sine theta by cos theta. ఇప్పుడు tan theta is equal sine theta by cos theta అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ట్యాన్ థీటా కనుక్కుందాం. ట్యాన్ థీటా తర్వాత సెక్, కొసెక్ థీటా కనుక్కోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం మ్యాథ్స్ చేస్తే త్రికోణమితిలో అన్ని లెక్కలు ఈజీగా చేయొచ్చు అనమాట.